హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఛానల్ అవుతుంది నేను కుకింగ్ వీడియోస్ పెట్టి ఈ మధ్యకాలం చాలా గ్యాప్ వచ్చేసింది, కొంచెం బిజీ పనుల వల్ల. మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను కుకింగ్ వీడియోస్. ఇవాళ మన స్పెషల్ ఏంటంటే స్టార్ట్ చేసింది కోడిగుడ్డు సప్పసావడాల పులుసు అనమాట. కోడిగుడ్లు ఈ తాటాకు చేపలు అంటారు కొంతమంది, కొంతమంది సప్పసావడాలు అంటారు, కొంతమంది ఏమో తోక చేపలు అంటారు, ఇన్ని రకాలు అంటారు అనమాట. కోడిగుడ్లు ఎండు చేపల పులుసు అనమాట. ఓకేనా? ఫస్ట్ మనకు కావాల్సి ఒక మూడు ఉల్లిపాయలు, కొంచెం పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. పచ్చిమిరకాయలు సరిపడా పచ్చిమిరకాయలు ఇలా తరిగేసి పెట్టుకున్నాను. ఫస్ట్ మనం ఏం చేయాలంటే బాండి పెట్టుకున్నాను. బాండి తీసుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్, అది కాగేలోపు కొంచెం ఇంత నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకున్నాను అనమాట. పులుసు అనమాట ఇది, కోడిగుడ్డు ఎండు చేపల పులుసు కాబట్టి కొంచెం ఇంత చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకున్నాను. ఇవి శుభ్రంగా ఫస్ట్ ఇందాక నానబెట్టేసి డ్రై ఫిష్లన్నీ శుభ్రంగా నానబెట్టేసి రుద్దేసేసి బండకేసి రుద్ది కడిగి పెట్టేశాను. ఇవన్నీ నీళ్ళు నానబెట్టి ఫైవ్ మినిట్స్ నానబెట్టేసేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళు నానబెట్టేసి శుభ్రంగా బండకేసి రుద్దేసేసి కడిగేసి పెట్టేసుకున్నాను ఎండు చేపలన్నీ. ఇవి ఎగ్ ఉడకబెట్టేసుకున్నాను. ఈ ఎండు చేప ముక్కల్ని ఫస్ట్ నూనెలో వేయించేసుకోవాలన్నమాట. తర్వాత డైరెక్ట్ కూరలో వేస్తే పచ్చిగా వాసన వస్తుంది కూర అంతా. ఫస్ట్ వీటిని వేయించేసుకుందాం ఆయిల్లో. ఇట్లా అనమాట. ఇలా బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. అయితే నీసు వాసన వస్తాయి అనమాట. వేయించేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు అవి వేపుకోవాలి నూనెలో, సరేనా? ఎన్ని చేపలు వేగుతుంటే ఇల్లంతా అపార్ట్మెంట్ మొత్తం గుమగుమలాడిపోద్ది అనమాట. ఫస్ట్ ఇవాళ వేయించుకుంటే బాగుంటుంది మనకి.
ఈ మధ్య వీడియోలు తీయటం మానేశానండి, కొంచెం బిజీ బిజీగా ఉండి ఆ బిజినెస్ అని ఎగ్జిబిషన్స్ అని ఆ విజయవాడలో కొన్ని రోజులు హైదరాబాద్ ఇటు ఇటు తిరిగి అనమాట కొంచెం బద్దకిచ్చేసాను. మళ్ళీ తీయాలంటే కొంచెం ప్రిపేర్ అవ్వాలన్నమాట. చాలా పేషెన్స్ ఉండాలి వీడియోలు తీయటానికి, అంత ఈజీగా వీడియోలు తీయటానికి. పాపం చాలామంది ఎంతో కష్టపడుతూ ఉంటారు యూట్యూబర్స్ వీడియోలు తీసి పంపడానికి, కుకింగ్ వీడియోస్ తీయటానికి, క్లోజప్లో లాంగ్ షాట్లు అని చెప్పి. పాపం నేనేదో సింపుల్గా నేనే తీసి నేనే ఎడిటింగ్ చేసుకుంటాను. ఎడిటింగ్ చేసుకోవడం కూడా నాకు రాదు పూర్తిగా, నాకు వచ్చినట్టు చేసుకుని అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఎవరు హెల్ప్ చేయరు నాకు, నేను సొంతగా చేసుకోవటం అనమాట. ఇదే కాస్త టైం పాస్ అవుతుంది, మరీ బోర్ కొట్టకుండా ఉండటానికి లైఫ్. వండుకున్నాం తిన్నాం కాకుండా కొంచెం ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు ఇట్లా వీడియోలు తీసుకుంటా. మీరు లైక్ చేస్తూ ఉంటే కొంచెం హ్యాపీగా ఉంటుంది. కానీ మంచి మంచి కూరలు ఇవన్నీ మీరు ప్రాక్టీస్ చేయొచ్చు, వండుకోవచ్చు నా కుకింగ్ వీడియోస్ చూసి. ఎందుకంటే ఈ కూరలన్నీ మా అమ్మమ్మ మా అమ్మలు వండిన కూరలు అనమాట. నేను సేమ్ అదే ప్రాసెస్లో చేస్తాను కూరలన్నీ. ఇట్లా దూరంగా వేగేదాకా కొంచెం కలర్ మారేటట్టుగా, రంగు మారాలన్నమాట. ఇట్లా కొంచెం బ్రౌన్ షేడ్లోకి వచ్చేదాకా వేపుకోవాలి. ముక్క చిదిరిపోద్ది చిన్నగా. ఇవన్నీ ప్లేట్లో తీసేసుకున్నాం, వేగిపోయినాయి. మా ఇంట్లో పాటలు వినిపిస్తూనే ఉంటాయి అన్నమాట. Twenty four hours బా ట్వంటీ ఫోర్ బై సెవెన్ కరెక్ట్గా వేపేసి పక్కన పెట్టేసుకున్నాం చేపలన్నీ. ఇప్పుడు దీంట్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుందాం, ఆయిల్ సరిపోదు. దీంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అంట, మూడు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాను నేను. సారీ మూడు ఉల్లిపాయలు, చిన్న చిన్న మీడియం సైజు ఉల్లిపాయలు. ఒక ఐదు పచ్చిమిరకాయలు కట్ చేసుకున్నాను. నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటాను, మీరు చూసి సరిపడా వేసుకోండి పచ్చిమిర్చి.
దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి ఏం అక్కర్లేదనమాట. వేసేసి సాల్ట్ కొంచెం వేస్తే ఉల్లిపాయ త్వరగా మగ్గుద్ది అనమాట. కొంచెం మళ్ళీ కావాలంటే చూసి తర్వాత వేసుకోవచ్చు. పసుపు, చక్కగా ఉల్లిపాయ పసుపు వేసి ఉప్పు పసుపు వేసేస్తే తొందరగా మగ్గుద్ది అనమాట ఉల్లిపాయ ముక్కలు. ఇవే క్యాప్ పెట్టేస్తే ఇంకా తొందరగా మగ్గుతుంది. తను సన్నగా కడిగేసి మగ్గిపోద్ది. కొంచెం టేస్ట్ బాగుంటుందండి పులుసు. టమాటా ఒకటి వేస్తే టేస్ట్ బాగుంటుంది. వేసేసి క్యాప్ పెట్టేస్తే ఒక ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతాయి చక్కగా. సిమ్లో పెట్టాలన్నమాట, హైలో పెట్టద్దు. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడు చక్కగా ఇలా మెత్తగా మగ్గిపోయింది చూసారా ఉల్లిపాయలు. దీంట్లో ఇప్పుడు ఇవి వేయించిన వేద్దాం ఎండు చేపలు. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ మగ్గనిద్దాం దీంట్లో. ప్లస్ దీంతో పాటు
ఇక్కడ ఇక్కడ ఏంటి ప్రాబ్లమ్?
మనం ఇందాక ఉప్పు పసుపు వేసుకున్నాం, కారం వేసుకోలేదు కదా,
యూకేలోనా? ఆ.
కారం వేసుకున్నాం. కారం నేనైతే ఈ స్పూన్తో టూ టేబుల్ స్పూన్తో టూ వేస్తున్నాను అనమాట. పులుసు కదా కొంచెం కారం ఉండాలి.
ఈమెయిల్ అన్నలేదు.
అది టూ టేబుల్ స్పూన్ కారం వేసాను.
మరి ఎందుకు
వేసి చక్కగా తిప్పేస్తే
ఇంకేం
ఈ ఎండు చేపలు కూడా కొంచెం కారం పట్టుద్ది, బాగుంటుంది. ఉప్పు కారం పట్టుద్ది చక్కగా దానికి. అలాగే ఉప్పు ఉంటుంది ఆ చేపల్లో, అవి సప్ప సావడాలి ఉప్పు సావడాలి, దాంట్లో కొంచెం ఉప్పు ఉంటుంది.
ఆ?
కలిపేసి ఒక ఒక టూ త్రీ మినిట్స్ కొంచెం మగ్గనిద్దాం నూనెలో.
పోలే మరి.
ఇలా చేప అది ఎండు చేపలకి కొంచెం కారం పట్టుద్ది అనమాట, ఎండు చేప ముక్కలు.
మరి ఏదో ఒకటి.
ఓకేనా? ఒక్క త్రీ మినిట్స్ మగ్గనిచ్చేసి అప్పుడు పులుసు పోసుకుందాం.
అవును.
చాలా బాగుంటుందండి ఈ పులుసు వేస్తే అన్నం అంతా దాంట్లో తింటాం, ఎంత బాగుంటుంది సార్ చేప ముక్కలతో.
ఆ. ఆ.
అవునవును. ఆ!
త్రీ మినిట్స్ అయిపోయింది, చక్కగా మగ్గింది.
హ్మ్. ఫైనాన్షియల్ ఇయర్‌లో పంపించేస్తారు.
దీంట్లో చింతపండు పులుసు పోసుకుందాం.
అవును. హ్మ్. సరే. ఆ! సెప్టెంబర్‌కి ఎందుకంటే జాన్వరి ఉన్నాయి కానీ కొన్ని సరిపోలేదు ఇన్‌స్టిట్యూట్‌లో.
ఇట్లా ఉల్లిపాయతో కూడా ఇట్లా వేసుకుని కూడా తినొచ్చు అనమాట, బాగుంటుంది. కాకపోతే పులుసు పోస్తున్నాం మనం, పులుసు అనుకున్నాం కాబట్టి పులుసు చేస్తున్నాము. ఇట్లా ఉల్లిపాయలతో కూడా ఎండు చేపలు కూడా చేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది టేస్ట్.
అందులో స్కోర్ తక్కువ ఉంది కదా!
దీని మీద కొత్తిమీర వేసేసుకుని ఆఫ్ చేసుకుని తినేసేయచ్చు.
ఆహా! ప్రాబ్లమ్ ఏంటంటే అబ్బాయి డిగ్రీ కూడా.
ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు పోసేసుకుందాం. మరీ నీళ్ళ కాబట్టి చిక్కగా తీసుకోండి చింతపండు పులుసు. కొంచెం మీడియం ఫ్లేమ్ పెంచుకుంటే పులుసు ఉడకనివ్వాలన్నమాట. పులుసు పోసుకున్నాం కదా, కొంచెం ఉప్పు చూద్దాం. ఉప్పు చూసేసుకుంటే ముందే మంచిది. కొంచెం ఉప్పు పడాలి. కొంచెం హైలో పెట్టేసి పులుసు ఉడకనిద్దాం. అప్పుడు కోడిగుడ్లు వేసుకుందాం, ముందే వేసుకోకూడదు కోడిగుడ్లు. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసేది ఈ చేపల్లో కోడిగుడ్డు పులుసు, ఎండు రొయ్యలు కోడిగుడ్డు పులుసు, పచ్చి రొయ్యలు కోడిగుడ్డు పులుసు, పచ్చి రొయ్యలు ఉల్లిపాయలు వేసి పులుసు అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఈసారి చాలాసార్లు మీకు చెప్పాను కానీ చేయలేదు నేను. నెక్స్ట్ సండే చేస్తాను అనమాట. ఓకేనా? బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది కొంచెం కొంతమంది ఏంటంటే ఎండు రొయ్యలు ఎండు చేపలు తినడానికి ఫీల్ అవుతారు, షైగా ఫీల్ అవుతారు. కానీ వాళ్ళకి తినాలని ఇష్టం ఉంటుంది, కానీ అబ్బో ఏమనుకుంటారు వాళ్ళు వీళ్ళు అనుకుని ఫీల్ అవుతారు. వాళ్ళు వీళ్ళు ఫీల్ అవుతే మనం ఏం చేసేది ఏం లేదు. శుభ్రంగా ఇప్పుడు ఏం జరుగుతుందో, ఏ రోజు ఉంటామో ఏ రోజు పోతామో కూడా తెలియట్లా. మనకు నచ్చిన ఫుడ్ శుభ్రంగా లిమిట్గా వండుకొని ప్రశాంతంగా తిని ప్రశాంతంగా ఉంటాం అంతే. అందుకంటే మనం చేసేది ఏం లేదు. భయం వేస్తుంది న్యూస్ ఏంటంటే టీవీలో కదా. ఇది ఒక టూ త్రీ మినిట్స్ ఉడకనిద్దాం పులుసుని. తర్వాత ఎగ్స్ వేసుకుందాం. ఇలా కొత్తిమీర చక్కగా నీళ్ళల్లో నానబెట్టేసుకోండి. మట్టి ఇసుక లాంటివి ఉంటే శుభ్రంగా ఫ్రెష్ అయిపోతుంది.
మంచి గుమగుమలాడుతుంది అన్నమాట ఎండి చేపల వాసన. ఇల్లంతా గుమగుమలాడిపోతుంది అనమాట ఎండి చేపల పులుసు. ఇది కాస్త ఇప్పుడు ఈ ఉడకబెట్టిన ఎగ్స్ వేసేసుకున్నాం మనం దీంట్లో. వన్, ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చామండి. గుడ్లు కూడా పట్టుద్దామట పులుసు. చక్కగా సూపర్ సూపర్గా ఉంటుంది అన్నమాట కోడిగుడ్డు ఎండు చేపల పులుసు. వీటిని ఎలా పిలవాలో నాకు తెలియట్లేదు. సప్ప సావడాలు కానీ తాటాకు చేపలు చెప్పాగా ఎన్ని రకాలు ఉంటాయి వాటికి పేర్లు. గుమగుమలాడిపోతుంది. నాకు ఆ ఫ్లేవర్ ఇష్టం అనమాట ఎండు చేపల వాసన. ఈ ఎండు చేపలు గోంగూరలు వేసుకున్నా సరే ఎంత అన్నం తినేస్తాను, పెరుగు వేసుకుని ఇంకా రోజు అద్భుతంగా. ఓన్లీ ఎండు చేపల ఫ్యాన్స్కి, మిగతా వాళ్ళు పాపం ఇష్టపడరు కానీ నాకు ఇష్టం. అమ్మాయి లాగించేద్దాం, ఇంకా ఇంకా లేట్ చేయొద్దు. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికేస్తే కొంచెం చిక్కపడాలన్నమాట, కొంచెం బాగుంటుంది. ఈలోపు మనం మనకిష్టమైన కొత్తిమీర కొత్తిమీర వేసేసుకుందాం. ఎమ్మి ఎమ్మి ఎండి చేపలు కోడిగుడ్డు పులుసు రెడీ. కోడిగుడ్డు ఎండి చేపలు ఇవాళ స్పెషల్ మాది, టేస్ట్ చేద్దాం. అన్నం ఇలా పొడి పొడిగా ఉంటే ఇష్టం నాకు, కొంతమందికి ఏమో మెత్తగా ఉండాలి, కారిపోతుంది. కుకింగ్ వీడియోస్ చేసి చాలా అవుతుంది, నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఎండి చేపలు కోడిగుడ్డు పులుసు ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ప్రజెంట్ టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది, సూపర్ సూపర్ ఉంది. చాలా టేస్ట్గా ఉందండి. ఎండు చేపలు చాలా మంచిది కూడా హెల్త్కి. ఎవరు షైగా ఫీల్ అవ్వకండి ఎండు చేపలు తినడానికి. తినండి, ఎంజాయ్ చేయండి, టేస్ట్ చేయండి. Thank you.